ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మడకశిర నియోజకవర్గం టిడిపి మరియు జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డా.సునీల్ కుమార్ మాట్లాడుతూ ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్ష టిడిపి జనసేన పొత్తు జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో తొంభై తొమ్మిది ఎమ్మెల్యేల అభ్యర్థుల ఉమ్మడి జాబితా విడుదల. తొంభై నాలుగు టిడిపి, ఐదు జనసేన అభ్యర్థులు. Why not one seventy five Jaganmohan Reddy. ఈ జాబితాను చూసి జగన్ తాడేపల్లి ప్యాలెస్ కంపించింది. అరవై మూడు పోస్ట్ గ్రాడ్యుయేట్స్, ముగ్గురు డాక్టర్లు, ఒక ఐపీఎస్ అధికారితో అందరూ ఉన్నత విద్య చదివిన వారే. ఖచ్చితంగా గెలిచే అభ్యర్థులకి సీటు కేటాయించిన ఘనత చంద్రబాబుకు దక్కుతుందన్నారు. కాపు రిజర్వేషన్ క్యాన్సిల్ చేసినప్పుడు అంబటి రాంబాబు, పేర్ని నాని ఎక్కడికి వెళ్లారు? గాడిదలు కాస్తున్నారా? స్వతంత్ర కాలం నుండి రాజంపేట కాపులకు ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక మిథున్ రెడ్డికి కేటాయిస్తే వీళ్ళందరూ ఎందుకు ప్రశ్నించలేదు? ఈ జాబితాలో దళితులకు అత్యధిక ప్రాధాన్యత కల్పించి సామాజిక న్యాయం కల్పించారు. పొత్తుపై అవాకులు చవాకులు పేలుస్తున్నారు. కోటి మూడు లక్షల ముప్పై మూడు వేల ప్రజాభిప్రాయ సేకరణ మేరకే అభ్యర్థులను ఖరారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, శ్రీనివాసులు, మాజీ ఎంపీ అశ్వత్థప్ప మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జి ఈశ్వర్.
తర్వాత వై విద్య వైద్యానికి మరింత ప్రాముఖ్యతనిస్తాము. ఇవన్నీ చేసుకుంటూ అలాగే మా పెద్దలు, నాయకులతో, ప్రజలతో అందరితో చర్చించి వాళ్ళకు అవసరమైనటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలపైన అసెంబ్లీలో కూడా గళమెత్తి ఖచ్చితంగా అవి జరగాల చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఐదు కోట్ల మంది ప్రజల ఆకాంక్ష తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తు. ఈరోజు నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి తొంభై తొమ్మిది స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేయడం జరిగింది. ఆ తొంభై నాలుగు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, ఐదు మంది జనసేన అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఈ why not one seventy five one seventy five అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పొత్తును చూసి భయపడిపోతా ఉన్నాడు. తాడేపల్లిలో ప్యాలెస్ కంపించింది ఈ అభ్యర్థుల జాబితాను చూసి. అభ్యర్థులు ఎలాంటి వాళ్ళంటే అందులో అరవై మూడు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు గ్రాడ్యుయేట్లు ఉన్నారు, ముగ్గురు డాక్టర్లు ఉన్నారు, ఒక ఐఏఎస్ అధికారి ఉన్నారు, చాలామంది ఉన్నత విద్యావంతులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ప్రోత్సాహం అందిస్తే రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుందనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడి జాబితాను విడుదల చేయడం జరిగింది.
వీళ్ళు కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నారు. కాపు రిజర్వేషన్ నిర్వీర్యం చేసినప్పుడు అంబటి రాంబాబు గారు కానీ పేర్ని నాని గారు కానీ గాడిదలు కాశారా? ఎక్కడ పోయారు వాళ్ళు? కాపు మొత్తం కాపు సామాజిక వర్గానికి నష్టం చేసినప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? ఆ రోజు మాట్లాడలేదే. దానికి ఒక ఉదాహరణ చెప్తాను. రాజంపేట స్వా రాజంపేట లోక్సభ నియోజకవర్గం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బలిజలకి కేటాయిస్తూ వచ్చినారు. గత ఎన్నికల్లో అక్కడ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి మిథున్ రెడ్డికి ఇస్తే వీళ్ళంతా మున్నోరు మాట్లాడలేదే. కాపు సామాజిక వర్గం వాళ్ళు మళ్ళీ సామాజిక సామాజిక వర్గం అని గొప్పలు చెప్పుకున్నటువంటి అంబటి కానీ పేర్ని కానీ అమర్నాథ్ కానీ వీళ్ళెవరు మాట్లాడలేదే. మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. అలాగే నిన్న ప్రకటించినటువంటి అభ్యర్థుల్లో ఎస్సీలకు ప్రముఖ పీట వేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రాముఖ్యం ప్రాముఖ్యంగా విడుదల చేశారు ఈ జాబితాని. అందులో పదకొండు మంది మా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఉన్నారు, ఎనిమిది మంది మాల సామాజిక వర్గానికి చెందినటువంటి అభ్యర్థులు ఉన్నారు. వీళ్ళందరికీ వైకాపా ప్రభుత్వంలో దళితుల మీద జరిగినటువంటి దాడి కానీ అరాచకం కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా ఈసారి గె గెలవగలిగే క్యాండిడేట్లను మాత్రమే చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇవ్వడం జరిగింది. దాదాపు కోటి మూడు లక్షల ముప్పై మూడు వేల మంది ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాతనే అభ్యర్థులను ప్రకటించడం జరిగింది. ఈ అభ్యర్థులను చూసిన తర్వాత వైసీపీ అభ్యర్థుల్లో వణుకు మొదలైంది. వాళ్ళు తట్టుకోలేక అవాకులు చవాకులు పేలుతున్నారు ఈ పొత్తు పొత్తుల మీద. అయినా పొత్తు అనేది రాష్ట్రానికి చారిత్రాత్మక అవసరం. చారిత్రాత్మక అవసరం ఎందుకంటే ప్రభుత్వ వ్యతిరేకత వ్యతిరేకత ఓటు చీలిపోకూడదనే ఉద్దేశంతో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి. కలిసి పోటీ చేసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అధికారంలోకి వస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఖచ్చితంగా వస్తామనే కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. నేను ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ మాటలు వింటుంటే ఖచ్చితంగా ఈసారి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ, జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను.